Very very good morning sir.
ముఖ్యంగా లయన్ ప్రసాద్ సార్కి, ఎవరైతే పెద్దలందరూ ఉన్నారో ఇందులో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. సార్, నేను ఈ ప్రొడక్ట్ నాకు హుస్సేన్ గారు అని చెప్పి పిప్పర ప్లస్ ఆయన అప్లైన్ బాలాజీ గారు, వాళ్ళిద్దరూ కూడా నాకు మెసేజ్లు పెట్టడం మొదలు పెట్టారండి. అంటే నేను యాక్చువల్లీ ఆల్రెడీ ఒక కంపెనీలో చేశాను, నేను నెట్వర్క్ మార్కెట్లోనే, పెద్ద కంపెనీయే. అందులోకి వెళ్ళిన తర్వాత 4 lakhs loss అయ్యాను. నెట్వర్క్ మార్కెట్ల మీద మొత్తం అంతా కూడా నాకు నమ్మకం పోయిందండి. దేంట్లోకి వెళ్ళకూడదు, దేని జోలికి వెళ్ళకూడదండి. అలాంటి వాడిని నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా నా వర్క్ ఏదైతే నేను చేసుకుంటున్నానో, చేసుకున్న క్రమంలో నాకు బాగా హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైపోయినాయి. అందులో ప్రొడక్ట్స్ వాడాను కానీ రిజల్ట్ అంతలాగా కనిపించలేదు, లేటుగా వచ్చాయన్నమాట. అలాగే వాడుతుండగా నేను ఆ పని నేను చేసుకున్న సమయంలో నాకు ఈ ప్రోడక్ట్ని హుసేన్ గారు నాకు పరిచయం చేశారు. ఇది వాడిచ్చు, ఎవరికైనా ప్రాబ్లం ఉంటాయని చెప్పడంతో సరే నేను వినాయక చవితికి ముందు రోజు, అంత 3 రోజులకు ముందు నేను ప్రొడక్ట్ తీసుకుని వాడుతున్నా. నాకు బ్యాక్ పెయిన్ అన్నదే ప్లస్ మెడనరాలు అనేది లాగడం మొదలు పెట్టినాయండి. అవి వాడుతున్నాను కానీ నాకు ఇంకా రిజల్ట్ ఏం కనపడలా. యాక్చువల్లీ అంటే నమ్మకం అన్నది లేదు. ఆల్రెడీ కంపెనీలు చేసిన ఇలాంటివి ఉంటాయి కదని చెప్పి ఇది వాడుతున్నాను అలాగా. కానీ ఇది వాడుతూనే వేరే వాళ్ళకి పరిచయం చేశాను నేను. ఆ పర్సన్ వచ్చి వెంకటేశ్వరరావు గారు అండి, ఆచంట ఆయన. వాళ్ళ అమ్మగారికి 90% లివర్ కంప్లైంట్ ఉంది. అంతకుముందు క్యాన్సర్ వచ్చి యూరిన్ బ్లాడర్ మొత్తం అన్ని పోయినాయి సార్. మొత్తం అన్ని లోపల రేడియేషన్కి మొత్తం అన్ని డ్యామేజ్ అయిపోయి అప్పుడు యూరిన్ ప్లస్ మోషన్ కూడా రెండు కలిపి వెళ్ళిపోతున్నాయి. ఆ క్రమంలో తను హాస్పిటల్, వైజాగ్ హాస్పిటల్ పెట్టారు, ప్లస్ ఆచంటలో కూడా పెట్టారు. ఆయన రాజమండ్రి బుల్లేని హాస్పిటల్ కూడా తీసుకెళ్తే తీసుకుపోమని చెప్పారండి. తీసుకుపోమని చెప్తే వాళ్ళు చాలా ఇంకా ఆశ వదులుకుని ఇంటికి తీసుకొచ్చేసారు. వాళ్ళు తీసుకొచ్చేసిన క్రమంలో నేను తనకి కరెంటు పని గురించి నేను కాల్ చేసి మాట్లాడుతున్న సమయంలో తనన్నారు ఇంక ఇలాగా పరిస్థితి ఎలా ఉందని చెప్తే, సరే లాస్ట్ ఫైనల్ గా వాడతారా ప్రోడక్ట్ 5800 2 ప్యాకెట్లు, నీకు రిజల్ట్ కనపడుతుంది, ఒకసారి వాడండి అన్న. వినాయక చవితి ముందు రోజు ఆయనకి ప్రోడక్ట్ బాలాజీ గారు వర్షంలో తడుచుకుంటూ వాళ్ళు ఊరెళ్ళి ఇచ్చారండి. జస్ట్ 4 days తిరిగేటప్పటికి ఆవిడ మంచం మీద లెగలేని ఆవిడ లెగిసి కూర్చుని శుభ్రంగా తన పని తను చేసుకో, మామూలుగా మాట్లాడడం ప్లస్ టీవీ చూడడం ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి. చాలా రిజల్ట్ మట్టుకు అద్భుతంగా కనపడ్డది. ఆ రోజు నుంచి స్టార్ట్ చేశాను, నిన్నటితో నేను ఫస్ట్ ర్యాంక్ కంప్లీట్ చేసుకున్నాను సార్. అసలు చాలా బాగుంది ప్రోడక్ట్, రిజల్ట్ మట్టి అద్భుతం సార్.